రాష్ట్రానికి జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన నిర్వాసితుల జీవితాల్లో చీకట్లు తొలగటం లేదు. ఓవైపు పూర్తి స్థాయిలో పరిహారం రాక ఏళ్లుగా ఎదురు చూస్తున్న వారికి అధికారుల తప్పిదాలు శాపాలుగా మారుతున్నాయి. ప్రాజెక్టు కోసం తీసుకున్న భూమికి బదులుగా కేటాయించిన భూములు సాగుకు పనికి రావటం లేదని నిర్వాసితులు వాపోతున్నారు.
పోలవరం ప్రాజెక్టు కోసం భూములు, ఇళ్లు త్యాగాలు చేసిన నిర్వాసితుల గోడు గత ప్రభుత్వం పట్టించుకోలేదు. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా బాధితులు మరింత బాధలు అనుభవిస్తున్నారు. ప్రాజెక్టు కోసం నిర్వాసితుల నుంచి భూములు సేకరించిన నాటి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా వారికి సాగుకు అనువుగా లేని భూములు అంటగట్టింది. బంగారు పంటలు పండే భూములు తీసుకుని కొండలు, గుట్టలు, పుట్టలు, తుప్పలతో నిండిన భూములు అప్పగించారని నిర్వాసితులు వాపోతున్నారు. ఇలాంటి భూమిలో సాగు ఎలా చెయ్యాలని ప్రశ్నిస్తున్నారు. 4 ఏళ్ల క్రితం ప్రాజెక్టు ప్రాంతం నుంచి నిర్వాసితుల్ని తరలించారు. ఆ సమయంలో అన్ని వసతులతో కూడిన ఇళ్లు ఇవ్వడమే కాక భూములు సైతం సాగుకు అనువుగా చదును చేసి ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో పంటలు వేయక భూములు బీడుగా మారిపోయాయి. అధికారుల నిర్లక్ష్యంతో తమ భూమి ఎక్కడుందో కూడా నిర్వాసితులకు తెలియని పరిస్థితి.
భూమి ఇచ్చారు కానీ బాగోలేదండి. అధికారులు పొలము ఈ మొత్తము నీట్గా తుప్పలన్నీ తీసేసి చేసి ఒప్పజెప్తామన్నారండి. అని పిఓ గారికి కూడా ఫోటో అన్నీ తీసుకెళ్ళినా కానీ పిఓ కూడా పట్టించుకోలేదండి. నీట్గా ఉన్న పొలమే కొని మరి వాళ్ళు కానీ ఇలాంటి పొలం వద్దన్నాను అన్న కానీ అదే పొలం ఇచ్చారండి. అదే మాకు అక్కడ 3 ఎకరాలు ఉండేదండి మా అన్నదమ్ములకి, మా నాన్నలకి. ఇక్కడ 85 సెంట్లు అంటున్నారండి, తగ్గించారండి. సాగు చేసుకుంటాకి పని చేస్తలేదండి, ఇంకా అలాగే ఉంది తుప్పలతోటి. మాకు మొత్తం సాగు చేసి మాకు మళ్ళీ కొలతలు ఏటేటి వేసి మాకు ఇస్తే అనుకూలంగా ఉంటుందండి, మేము ఏదైనా పంట వేసుకుంటాకి.
ఇచ్చేటప్పుడు ఏం చెప్పారండి, వేసకాలం తీసుకొచ్చి ఇక్కడ నుండి అదంతా మీది పొలం అనేవారండి. తుప్పలు గట్ట ఉన్నాయిలే ఏదో నరుక్కొని శుభ్రం చేసుకోవచ్చు అనుకునేటాడికి అవన్నీ గుట్టల కింద మెట్టల కింద అని వర్షం మొత్తం నీళ్ళు అలాగ అయిపోయినాయి. ఇక్కడ అన్నారు ఎంత పని చేయదండి, ఉన్నదంటే బేరన గట్ట అలాంటి వేసుకుంటే పని చేద్దాం, ఆ తుప్పలన వరకే పని చేయదండి.
నిర్వాసితులకు ఇచ్చేందుకు రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూమికి చెల్లింపులు చేయకపోవడంతో ఆయా భూముల్లోకి నిర్వాసితుల్ని రైతులు అడుగుపెట్టనివ్వడం లేదు. ఉన్న ఊరు వదిలి వస్తే కనీసం ఉపాధి దొరక్క నిర్వాసితులు దుర్భర జీవితం గడుపుతున్నారు. కనీసం పంటలు పండించుకుందామంటే భూమి సాగుకు పనికిరావడం లేదని వాపోతున్నారు.
మాకు ఇచ్చేది మాకు ఎంత అంటే 25 ఎకరాల పొలం. 25 ఎకరాలు కూడా మంచిది ఇవ్వలేదండి. చూసి ఇలాగ అటుండే పాలుకుంటుంది, ఇలాగ కాలు వచ్చేది ఇటువంటి చెరువు అలాగ ముంపు ప్రాంతంలో అక్కడే అలాగ ఉన్నామంటే ఇక్కడ మళ్ళీ ముంపుది అలాగ పొలం ఇచ్చారండి. అయితే ఇప్పుడు దానికన్నా సరే ఇప్పుడు సరి చేసి అగ్గెత్తామన్నారు, ఇప్పుడు కూడా ఇది లేదండి. మామూలుగా ఏదైతే పట్టాలు నిజంగా మనిషి అనేది అప్పటికి ఏంటండి, మొత్తం ఇదిగోని ఇది భూమి చూపెట్టేసి సర్వేరాయిలు గీసి మామూలుగా అప్పుడు పట్టలు ఇవ్వాలండి. అసలు ఏమి కూడా లేకుండా ముందుకు పట్టలు ఎందుకు ఇచ్చారో తెలుస్తలేదండి. ఇప్పటికన్నా మరి అధికారులు ఏమన్నా చేసి దానికి సరి చేస్తే బాగుంటుందండి.
ఇప్పుడు మాకున్న భూమి అయితే ఎకరం 68 సెంట్లు. అది ఇప్పుడు ఇచ్చి గత 4 ఏళ్ళైనా దాంట్లో ఒక పంట వేయడానికి కూడా అవకాశం లేదు. ఎప్పుడో గవర్నమెంట్కి ఎంఆర్ ఆఫీస్ కానీ ఇక్కడ ఐటీడీపీ గారి దగ్గరికి వెళ్ళినా ల్యాండ్ లెవెలింగ్ చేసి చేస్తాం అని చెప్పారు తప్ప దానికి ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదండి. నెక్స్ట్ ఇంకోటి అయితే ఇప్పుడు రెడ్గనపూర్ నుంచి ఎవరో ఇదివరకు పొలం అయితే ఎవరైతే అమ్మారో వాళ్ళకి ఇంకా అమౌంట్ పడలేదండి గవర్నమెంట్ తరఫున. ఇప్పుడు వాళ్ళకి మేము వెళ్ళి వ్యవసాయం చేద్దామని ఒక నాగలి చెట్టు దింపినా వాళ్ళు పొలం దగ్గర అయితే రానివ్వట్లేదు. దానికి ఏమన్నా భూమి వేరే చోట కొను చేస్తామో లేకపోతే దాన్ని ఏమైనా లెవెలింగ్ చేసి అప్ చెప్తే మాకైనా వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించి రాళ్లు, గుట్టలతో నిండిన భూమిని చదును చేసి వ్యవసాయ యోగ్యంగా మార్చి ఇవ్వాలని నిర్వాసితులు కోరుతున్నారు.